హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మీషో నుండి అయితే ఒక ఆర్డర్ బుక్ చేశానండి. శారీ అది చాలా అంటే చాలా బాగుంది. దానికి ఆ శారీని రెగ్యులర్గా కాకుండా డిఫరెంట్ లుక్ తీసుకురావడానికి కోసం అయితే దానికి డిఫరెంట్గా బ్లౌజ్ సెట్ చేశాను. ఎలా ఉందో చూసేయండి. ఇదిగోండి శారీ, బ్లాక్ కలర్ కలంకారీ అయితే వచ్చింది. కింద బార్డర్ అయితే వైట్ బార్డర్ ఇచ్చారు. అక్కడక్కడ మిర్రర్స్ కూడా ఉన్నాయి. ఇది జార్జెట్ క్లాత్ అండి. చాలా అంటే చాలా బాగుంది. చూపిస్తాను ఎలా ఉందో. చూడండి, ఇది అండి శారీ, ఫుల్ కలంకారీ వచ్చింది. దీనికి బ్లౌజ్ అయితే రన్నింగ్ వచ్చింది. ఈ బ్లౌజ్ అయితే నాకు అసలు నచ్చలేదండి. దీనికి గాను నేనైతే బ్లౌజ్ కోసం అయితే దీని అయితే తీసుకున్నాను. ఇది అండి బ్లౌజ్. ఇది హై నెక్ ఇచ్చారు. హ్యాండ్స్ వచ్చి ఫుల్ హ్యాండ్స్ వచ్చాయి. అండ్ క్లాత్ అయితే చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఇది ఏంటంటే స్టిచబుల్ అనమాట. ఈ రెండు కూడా నేను మీషో నుండి ఆర్డర్ చేశాను. ఈ రెండు కూడా అండర్ 500లోనే వచ్చాయి నాకైతే. ఈ శారీ అండ్ బ్లౌజ్ కోసం అయితే నేనైతే పక్కన ఫోటో పిక్ పెడుతున్నాను. అక్కడ కోడ్ ఉంటుంది, అది ఎంటర్ చేసుకోండి. ఆ బ్లౌజ్ అండ్ శారీని బుక్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి.